Hi friends, welcome to my channel Sudha Kitchen and Rangoli. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు పోటల్స్ కర్రీ చేసుకుంటున్నామండి మధ్యాహ్నం లంచ్కి. పొటల్స్ మన పెళ్ళి ఫంక్షన్లో పెడతారు కదండి, చాలా బాగుంటుంది. పొటల్స్ అయితే ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి పెట్టుకున్నానండి. కావలసిన పదార్థాలు. పొటల్స్ చాలామందికి ఇష్టం ఉండదండి. నా పద్ధతిలో చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. హెల్దీ అండి. పొటల్స్ కూడా చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. చాలామంది ఇష్టపెట్టుకోరండి, పొటల్స్ అంటారు. ఇలా చెయ్యండి, చాలా చక్కగా బాగుంటుంది. నేనైతే ఒక అరకే అర కేజీ తీసుకున్నానండి పొటల్స్. కావలసిన పదార్థాలు: కొబ్బరికాయ ముక్కలండి. నేను ఎప్పుడైనా కొబ్బరికాయ దేవుడికి మనం కొడతాం కదండి, కొట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడతానండి. కావలసినప్పుడు నేను కూర తయారు చేస్తానండి. అలాగే జీడిపప్పు, అలాగే జీలకర్ర, అలాగే నువ్వులండి. ఇవి నువ్వులు వేయించి పెట్టుకున్నాను, చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, అలాగే టమాటా నాలుగు టమాటాలు ప్యూరీ చేసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే ధనియాల పొడి, అలాగే కారం పొడి, ఇది పసుపు పొడి అండి, ఇది కారం. ఇదేనండి ఆ పొటల్స్కి కావలసిన పదార్థాలు. మనము చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే దీనికి తొక్క తీయనండి, తొక్క తీయకుండా కోస్తానండి. ఫైబర్ కదండి, తొక్క తీసుకొని తింటే బాగుండదండి. ఇలాగే కోసి పెట్టుకుంటాను, చాలా బాగుంటుంది. ఇదిగోండి నువ్వులు, జీడిపప్పు, జీలకర్ర, కొబ్బరి ముక్కలు పేస్ట్ చేస్తానండి. ఇవి మీకు ఇందాక ఉల్లిపాయ పేస్ట్ చూపించలేదు. ఇదిగోండి ఉల్లిపాయ, నాలుగు ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మన పెళ్లి ఫంక్షన్లో పెడతారు కదండి, అలా ఉంటుంది. మిక్సీ చేసి మీకు తీసుకొస్తాను ఈ ఈ నాలుగుని మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా కోసుకున్నానండి పొటాల్సులు సన్నంగా. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులోని కోసుకోవచ్చు. మాకైతే ఈ సైజులో బాగుంటాయమ్మా. అడ్డగా కోసుకోవచ్చు, నిలువుగా కోసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులోని కోసుకోవచ్చు పొటాల్సు. నేను మిక్సీ చేసి తీసుకొస్తాను.
ఇదిగోండి, సన్నగా కోసుకున్నాను ముక్కలు. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను, వేయించుకోవాలండి, చాలా బాగుంటుంది. వేయించుకొని మళ్ళీ అన్నీ తీసేవాలండి. కొంచెం బాగా వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. వేగిపోయావండి, బాగా వేయించుకున్నాము పొటాల్స్. ఇప్పుడు నేను ఒక గిన్నెలో తీసేస్తానండి మొత్తం. ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, వేయించి తీసేసుకున్నాము పొటాల్స్. ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్. ఉల్లిపాయ ముద్ద బాగా వేగిపోయిందండి ఆయిల్లోని. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అలాగే టమాటా మనం మిక్సీ చేసుకున్నాం కదండి. అలాగే పసుపు, అలాగే కారం. కారం మీరు ఎంత తింటారో చూసి వేసుకోండి. ఇదిగోండి జీడిపప్పు, జీలకర్ర, కొబ్బరికాయ మిక్సీ చేసుకున్నాం కదండి, ఇందులో వేసుకుందాం.
ఇదిగోండి మిక్సీ చేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకుందాం. చాలా బాగుంటుందండి, రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నానండి నేను. వాళ్ళు ఇదే మాదిరిగా చేస్తారండి, రెస్టారెంట్ స్టైల్లోనైతే నేను చేస్తున్నాను. వాళ్ళు కూడా కాజు, ఉల్లిపాయ అన్నీ పేస్ట్లు వేస్తారండి, జీలకర్ర. మాది ఆల్రెడీగా కారం మసాలా అండి మాది, ఏ మసాలాలు అయితే వెయ్యక్కర్లేదు. ఇది మేము అన్ని ధనియాలు, జీలకర్ర, మసాలా సామాన్లు అన్నీ వేసి అన్నీ వేసి వేయించుకో వేయించి మసాలాలన్నీ వేయించి కారం పట్టుకుంటానండి నేను. ఒక్కసారి ఆరు మాసాలకు ఒకసారి కారం అయితే పట్టుకుంటాను. అలాగే పసుపు కూడా ఆడించుకుంటాను. అలాగే ధనియాల పొడి కూడా చేసుకుంటానండి ఇంట్లోనే. మేము బయట అయితే ఏవి కొనము. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా, చాలా బాగుంటుంది. నువ్వులు కూడా వేసుకున్నాం కదా, కొబ్బరికాయ, కాజు, నువ్వుల పేస్ట్ అండి ఇది. మీకు చెప్పడం మర్చిపోయాను ఇందాక. బాగా పచ్చివాసన అయిందాక బాగా వేగించుకోవాలి. సాల్ట్ వేయలేదు కదండి, చూసుకొని మళ్ళీ వేసుకుందాం. ముందు వేయించుకున్నప్పుడు పొటాల్స్ వేయించుకున్నప్పుడు వేసుకున్నాము, చూసుకొని మళ్ళీ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందామండి, కారం నీళ్ళు. కొంచెం ఉడకాలి కదండి, గ్రేవీ అంతా ఉడకాలి. ఉడికిన తర్వాత ఈ నీళ్ళంతా అయిపోవాలండి. అప్పుడు మనం పొటాల్స్ వేసి వేయించుకోవాలి. ఇదిగోండి గ్రేవీ ఇలాగ అయ్యింది. ఇప్పుడు మనం పొటాల్స్ వేయించి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. డాబా స్టైల్లోనైతే చేస్తున్నాను నేను. ఇదిగోండి వేయించి పెట్టుకున్నాం కదా పొటాల్స్ అంతా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, రోటీతో, చపాతీతో, నాన్తో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకా పది నిమిషాలు బాగా ఉడికించాలి. సాల్ట్ తక్కువ ఉందండి, చూసాను, కొంచెం వేసుకుందాం. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు. మాకు మార్కెట్లన్నీ చాలా దూరం అండి. మాకు చాలా బాగా వచ్చిందండి, బాగా కుదిరింది. చపాతీతోనైతే చాలా బాగుంటుంది, బిర్యానీతో నాన్తో ఎమ్మి ఎమ్మీగా చాలా టేస్ట్గా ఉందండి. చూడండి, పొటాల్స్ కూర అంటే ఎవరు నమ్మరు, చాలామందికి పొటాల్స్ అంటే ఇష్టం ఉండదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, నేను ఏ విధంగా చేస్తున్నాను ఒకసారి చూసి చేయండి. ఇష్టం లేని వారందరూ తినేస్తారండి, అంత బాగుంటుంది, అంత కమ్మగా ఉంటుంది. గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం జీడిపప్పు, నువ్వులు, కొబ్బరికాయ పేస్ట్ వేసుకున్నాం కదండి, ఇలా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పొటాల్స్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. పొటాల్స్ కోసుకోకుండా పొటాల్స్ లాగానే చేసుకోవచ్చండి, గుత్తు పొటాల్స్ లాగా అలా కూడా చేసుకోవచ్చు. అలాగే మా ఇంట్లో తినరండి, ఇలా ముక్కలు కోస్తే తింటారు. ఇదిగోండి ధనియాల పొడి వేయలేదు, వేస్తున్నాను. అది మసాలా కారం అండి, ఇంకా మసాలా అవసరం లేదండి, అన్నీ ఇందులోనే ఉన్నాయి. అయిపోయిందండి, స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. పోటల్స్ కర్రీ చూడండి, ఎమ్మి ఎమ్మీగా ఎంత బాగుందో చూడడానికి. చూడండి మంచి గ్రేవీ అండి, చపాతీతో చాలా బాగుంటుంది. పొగలు పొగలండి. ఫైనల్గా ఇలా వచ్చిందండి పోటల్స్ కర్రీ. చూడండి ఎంత బాగుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినేయాలని నోరు ఊరిపోతుందండి. పోటల్స్ కర్రీ చాలా ఎమ్మీగా చాలా బాగుందండి. నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. ఇలా వండుకొని చూడండి, కామెంట్ పెట్టి పెట్టండి. వండుకొని తినేక కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో పోటల్స్ కర్రీ. చాలా బాగుంటుందండి. నచ్చిందండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదండి. నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయనివాళ్ళే చూస్తున్నారండి, చేసిన వాళ్ళు కూడా ఎవరు చూడడం లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. చెయ్యండి ప్లీజ్ అండి. నా ఛానల్ గ్రోత్ లేదండి, చెయ్యండి.
పోటల్స్ కర్రీ ఎలా వచ్చిందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి వంటతో కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.